ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాంచమజనాయంత దేవస్తాం విశ్వరూపాం పశుధనాంత స్నానముదృశమూర్జుదుహాన్ ధనుర్వాగస్మాన్నుపసుష్టతః. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం దేవీం వాంచమజనాయంత దేవస్తాం విశ్వరూపాం పశువోధనాంత స్నానముదృశమూర్జుదుహాన్ ధనుర్వాగస్మాన్నుపసుష్టతః. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయనే నమో నమః. గోత్రోభవస్య పద్మఋషి గోత్రోభవస్య నామధేయస్య దుర్గా నామధేయస్య ప్రసాద్ నామధేయస్య సోనియా నామధేయస్య ఆద్యుత్ నామధేయస్య నాగేంద్ర నామధేయస్య కీర్తన నామధేయస్య లక్ష్మీ నామధేయస్య శ్యామల నామధేయస్య ప్రీతికా నామధేయస్య పరమేశ్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానం అందరి గోత్రాలు అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్ప పూజాంచ కరిష్యే.
ప్రసాద్, సోనియా, ఆద్యుత్, నాగేంద్ర, కీర్తన, కీర్తన, లక్ష్మి, శ్యామల, ప్రీతిక, పరమేష్.
అందరు కూడా నమస్కారం చేసుకోండి. శ్రీ దేవి నవరాత్రుల సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, జ్యోతిర్మయాయ నమః, లింగస్వరూపాయ నమః, అర్ధనారీశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య పద్మాక్షి గోత్రోభవస్య నామధేయస్య కీర్తియేషులు శ్రీ పువ్వల ప్రసాద్ నామధేయస్య అమ్మా నాన్ననాథుల పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తియేషులైన శ్రీ పువ్వల ప్రసాద్ గారి ప్రథమ వర్ధంతి తిథి సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామిని నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆశ్వీజ మాసము శుక్లపక్షము ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు పద్మాక్షి గోత్రోపవాసులు కీర్తిశేషులు శ్రీ పువ్వల ప్రసాద్ గారి ప్రథమ వర్ధంతి తిథి సందర్భంగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదానం అందించిన వారు భార్య పువ్వల దుర్గా గారు, అదేవిధంగా కూతుర్లు శ్రీమతి అండ్ శ్రీ మహాలక్ష్మి ప్రసాద్ గారు, శ్రీమతి అండ్ శ్రీ జి నాగేంద్ర గారు, వీరందరూ కూడా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తిశేషులైన శ్రీ పువ్వల ప్రసాద్ గారి ప్రథమ వర్ధంతి తిథి సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి యొక్క దివ్య ఆశీస్సులతోటి మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
ఇక్కడ ప్రతి ఒక్కరికి వాళ్ళు ఉండే పద్ధతి కానీ, స్టాఫ్ కానీ అందరూ చాలా నీట్గా ఉండడము. ఫ్లోర్ వైజ్ మేము అన్నీ చే చూసాము. అన్నీ బా ఎక్కడ చూసినా కానీ చాలా నీట్గా అంతా బాగుంది. స్టాఫ్ ఈవెన్ ఆల్సో వాళ్ళు ఎంట్రన్స్ నుంచి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. పూజా కార్యక్రమం అనేసి పైన ఇంకా మా హస్బెండ్ ఫోటో పెట్టి అక్కడ కూడా పూజ కూడా చాలా బాగా చేశారు. తర్వాత మొత్తం అన్నీ చూపించారు. అంతా ఎక్కడ చూసినా కానీ చాలా నీట్గా అంతా బాగుంది. ఇంకా ఇక్కడ ఒకటి టెంపుల్ ఒకటి కొత్తగా స్టార్ట్ చేశారండి. అది కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. అది బాగుంది. అది కూడా ఇంకా కడుతున్నారు. దాన్ని కూడా ఎవరైనా డొనేట్ చేసే వాళ్ళు ఇంకా డొనేట్ చేయాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను.
Amma Nanna anada ashramam నా అంటూ ఎవరూ లేని ఆరు వందల మంది అనాథులకు రక్షణాలయం, అభాగ్యుల ఆకలి తీర్చే అన్నపూర్ణాలయం. కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమం వేళ పూజలు చేసి అనాథులకు అన్నదానం చేసి ఆరు వందల మంది ఆకలి తీర్చి మీ కుటుంబ సభ్యుల ఆత్మకు శాంతి కలిగించి వారి ఆశీస్సులు పొందారు.